ఉపవాసం అంటే ఏమిటి? ఉపవాసం అనే పదానికి అర్థం ఏమిటంటే దేవునికి దగ్గరగా నివసించుట. దేవుని సన్నిధిని ప్రత్యేకంగా అనుభవించే నిమిత్తం ఒక వ్యక్తి భోజన పానాదులను ప్రక్కన పెట్టి తన సమయాన్ని కేటాయించడం అనేది ఉపవాసం అంటారు. ప్రార్థనలో గడపకుండా కేవలం ఉపవాసం ఉండడం అనేది శరీర ఆరోగ్యానికి బాగా పనికొస్తుంది కానీ అది ఆత్మకు ఏమాత్రం ప్రయోజనం కలిగించలేదు. 12 గంటల పాటు ఉపవాసం ఉండేవారు కనీసం కొన్ని గంటల పాటైనా ప్రభు సన్నిధిలో గడపాలి. అలా కాకుండా రోజంతా ఉపవాసం ఉండి ఆ రోజు చివరిలో కొంతసేపు ప్రార్థన చేసి రోజంతా ఉపవాస ప్రార్థన చేశానని సంతోషపడితే అది మిమ్మల్ని మీరే మోసపుచ్చుకుంటున్నట్లు ఉంటుంది. ఉపవాసం లేకుండా ప్రార్థనలో గడిపినప్పుడు కూడా ఆత్మకి ప్రయోజనం ఉంటుంది. కానీ ప్రార్థనలో గడపకుండా ఉపవాసం ఉండడం వలన ఆత్మకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఆత్మకు ప్రయోజనం కలిగేలా ఉపవాస ప్రార్థన చేద్దాం.